అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? సంక్రాంతి రోజు నేనైతే ఇట్లా ముగ్గేసేసినబ్బా. సంక్రాంతి వ్లాగ్ ఇది. ఆ రోజు అంతా నాకు ఫుల్ బిజీ షెడ్యూల్ ఉండే. మార్నింగ్ 5కే లేచిన, ఎంత తొందరగా లేచినా కానీ ముగ్గులు రంగులు వేయడం వల్ల చాలా లేట్ అయిపోతుంది. నేను ఈరోజు ఊరికి వెళ్దామని అనుకుంటున్నా. మా అమ్మ ఊర్లోనే ఉందన్నమాట. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి పండగకు నేనైతే ఊరికైతే ఏం వెళ్ళనబ్బా, ఈసారి వెళ్దామని డిసైడ్ అయిపోయినా. అందుకనే తొందర తొందరగా ముగ్గులు కూడా వేసేసిన అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు మార్నింగ్ 10 o'clock అయిపోయింది. 10కి నేను బయలుదేరిన ఊరికి వెళ్దామని చెప్పేసి. ఊరైతే దూరము, 2.5 hours ఉంటుంది ఇక్కడ నుంచి. ట్రాఫిక్ ఉంటే లేట్ అవుతుంది, కానీ ఈసారి ట్రాఫిక్ లేదు, ఏం లేదు. చూస్తున్నారు కదా, రోడ్ అంతా ఖాళీగా ఉంది. తొందర తొందరగానే వెళ్ళిపోయినా. అట్లనే ఈరోజు నేను కొంచెము అమ్మవారిది దర్శనం చేసుకుందాం అనుకుంటున్నా. మేము వెళ్ళే దారిలోనే అమ్మవారు ఉంటుందన్నమాట. అమ్మవారి దర్శనం చేసుకుందామని బయలుదేరిన. అక్కడక్కడ ఆగేసరికి ఒక 1 hour time పట్టింది. ఇక్కడికైతే నేను అమ్మవారి దర్శనం చేసుకుందామని వచ్చేసిన. హైవే మీదనే ఉంటుంది ఆండోల్ మైసమ్మ టెంపుల్ అని చెప్పేసి. ఆందోల్ మైసమ్మ చాలా మందికి తెలుసు, విజయవాడ హైవే మీదనే ఉంటుందబ్బా. ఇంక ఇవాళ సంక్రాంతి పండగ కాబట్టి అమ్మవారికి అయితే బోనాలు పెడుతుర్రు, కొబ్బరికాయలు కొడుతుర్రు. మస్తు పండగ చాలా మంది ఇక్కడ కూడా చేసుకుంటున్నారు. నాకైతే మస్తు ఇష్టం అబ్బా ఇట్లా బోనం చేయడము అమ్మవారికి. ఇంకా కుదిరినప్పుడు నేను కూడా బోనం చేద్దామని అనుకుంటున్నా. ఇక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే దండం పెట్టుకొని కుంకుమ అయితే పెట్టేసుకున్నా నేను. అమ్మవారు లోపల చూస్తున్నారు కదా, లోపల ఆండోల్ మైసమ్మ అయితే గర్భగుడిలో ఉందన్నమాట. ఇక్కడేమో ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి మా కులదైవం కాబట్టి కంపల్సరీగా అమ్మవారి దగ్గర కూడా దండం పెట్టేసుకున్నా నేను. కొబ్బరికాయలు కూడా కొట్టేసిన. ఈరోజు సంక్రాంతి పండగ కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలని ఫిక్స్ అయిపోయినబ్బా. కనుమ రోజు చేస్తా యాక్చువల్గా నేను కొబ్బరికాయలు కొట్టడం ఇదంతా కూడా. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని అయితే నేను ఇట్లా బయటికి వచ్చేసినబ్బా. మళ్ళీ బయలుదేరినాము, ఎందుకంటే నాకు లేట్ అయిపోతుంది, ఇప్పటికే టైము చాలా అయ్యిందనమాట. ఇంతకుముందు నా వీడియోస్లలో కూడా పెట్టిన నేను శివాలయము. ఈ శివాలయం అయితే నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను రెగ్యులర్గా వస్తుంటా. ఎప్పుడు ఊరికి వెళ్ళినా కానీ ఈ శివాలయ దర్శనం కంపల్సరీ చేసుకుంటాను అనమాట. ఈ శివయ్యనైతే దండం పెట్టుకుంది, ఇక్కడ కొబ్బరికాయ కొట్టింది నేను ఊరికైతే వెళ్ళను, కంపల్సరీగా దర్శనం చేసుకుంటా బా. ఇక్కడ నందీశ్వర స్వామి అయితే నాకు మస్తు ఇష్టము. ఈ నందీశ్వర స్వామికి ఫస్ట్ అయితే దండం పెట్టేసుకుంటా. చాలా పురాతనమైన టెంపుల్. ఈ శివయ్యనైతే కోరిన కోరికలు అయితే తీరుస్తాడబ్బా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఊరికి వచ్చినా అని కంపల్సరీగా ఇక్కడ ఒకసారి ఆగి దండం పెట్టుకొని అయితే బయలుదేరుతా. ఒక పెద్ద మనిషి ఉంటుండే, ఆవిడ తాళాలు తీస్తుండే అబ్బా. ఆవిడ లేదు, మరి ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. ఆవిడ తాళాలు తీస్తే నేను లోపల శివయ్యని అయితే దర్శనం మంచిగా చేసుకుంటుండే. కొంచెము నేనైతే లోపల శివయ్యని దర్శనం చేసుకోలేకపోతున్నా అని కొంచెం బాధగా ఉంది, మిస్ అయిపోతున్నా నేను. ఎందుకో మరి ఆ పెద్ద ఆవిడ లేదు, కనుక్కుందామంటే కూడా ఇక్కడ ఎవ్వరు లేరు. మీరైతే శివయ్య దర్శనం చేసుకోరబ్బా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పటిది కాదు ఈ టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్, అదైతే నేను చెప్పగలను. చాలా పెద్ద చరిత్ర ఉంది ఈ టెంపుల్కి, అందుకనే నేను కంపల్సరీగా వస్తాను అనమాట. కోరిన కోరికలు తీరుస్తాడు ఈ శివయ్య. ఇక్కడ నాకైతే శివయ్య దర్శనం అయిపోయింది, కొబ్బరికాయ కూడా కొట్టేసిన నేను. మళ్ళీ మా ఊరికైతే బయలుదేరిన. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఎక్కడైతుందో ఆ టెంపుల్ దగ్గర ఇట్లా కోట ఉంటుందబ్బా గుట్ట మీద. నాకు ఈ గుట్ట ఎక్కాలని ఎప్పటి నుండో అనిపిస్తుంటుంది, కానీ ఎప్పుడు కుదరదు, ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా మా ఊరికైతే వచ్చేసినాం అబ్బా. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి, వాగుల నుండే వెళ్ళాలన్నమాట. చిన్నప్పుడు మేము ఊరికి వచ్చినప్పుడు ఎండాకాలంలో ఈ వాగంతా నడిచి నడిచి కాళ్ళు మంటలు వేసేది. 2 కిలోమీటర్స్ లోపలికి ఉంటుందబ్బా మెయిన్ రోడ్ మీద నుంచి మా ఊరైతే. మా ఊరికి బస్సులది ఫెసిలిటీస్ లేవు. నా ప్రీవియస్ వీడియోస్లల్లో మీకు చూపించిన నేను వాగు ఎట్లొస్తుంది ఏందనేది కూడా. వాగైతే దాటి వానలు పడ్డప్పుడు అయితే వర్షాకాలంలో ఇక్కడ నుంచి అయితే రామబ్బా, 10 కిలోమీటర్స్ వేరే ఊరు నుండి తిరిగి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. చాలా ప్రాబ్లం అవుతుంది వర్షం పడ్డప్పుడు అయితే. వర్షం పడినప్పుడు ఇట్లా మెల్లగా వాగు దాటి వెళ్ళడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అయినా రోడ్ అంతా కూడా మట్టి రోడే, చాలా ప్రాబ్లం అవుతుంది ఊరికి వచ్చినప్పుడల్లా. చూస్తున్నారు కదా, బండి అయితే ఊగుతుంది, కారు ఎక్కడికక్కడ. ఇదేమో బడి అనమాట, మా ఊరు పాత బడి. ఈ పాత బడికి చాలా చరిత్ర ఉందబ్బా. ఇంకా ఇంటికైతే వచ్చేసినామబ్బా. ఇంటికి రాగానే మొత్తం ఖాళీ ఖాళీగా అనిపించింది లోపల. ఎందుకంటే ఒకటి మామిడి చెట్టు ఉంటుండనమాట, బంగినపల్లి మామిడి చెట్టు. ఆ చెట్టునైతే తీసేసిర్రు, కొట్టేసిర్రు అనమాట. మా అమ్మనైతే వంట చేసేసి మా తాతకు మా నాయనమ్మకైతే నైవేద్యం పెట్టేసింది. ప్రతి సంవత్సరము పండగలు అయినప్పుడల్లా కూడా మేము నైవేద్యం పెడతామన్నమాట కంపల్సరీగా పెద్దవాళ్ళకు ఇంట్లో. నాకు రావడానికి లేట్ అవుతుందని నేను మా అమ్మకు ముందే చెప్పేసిన, అందుకని చెప్పేసి బాస్మతి రైస్ తోటి బగారన్నం అయితే వండేసిందబ్బా. చూస్తున్నారు కదా, నేనైతే వడ్డించుకుంటున్నా. మా వాళ్ళకు ఎవరికి ఆకలి అవుతలేదంట, ఎవరు తినరంట, నేనే తింటా అని చెప్పేసి పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. మళ్ళీ బోటి ఫ్రై కూడా చేసింది మా అమ్మ, అట్లనే మటన్ కర్రీ కూడా చేసింది. నేనైతే ఓ బుక్క అన్నం తినేసిన, కడుపు నిండా తినేసి సప్పుడేక పడుకున్నబ్బా. నాకైతే చాలా వర్క్ ఎక్కువైపోయింది పండగ పని చేయబట్టి. ఇట్లా తిరగడం వల్ల కూడా నాకు అలసిపోయినట్టు అయిపోతుంది అనమాట. మా అమ్మ అయితే బోటి ఫ్రై మంచిగా చేసిందబ్బా, బాగా చేస్తుంది. బోటి చారు కూడా మస్తు కమ్మగా చేస్తుంది. బోటి చారు చేయమందాం అనుకున్నాను, ఒక్కతి ఎంత పని చేస్తుంది అని చెప్పేసి చెప్పలేదు నేను. ఇక్కడ మటన్ కర్రీ కూడా చేసింది. నేనైతే మంచిగా తినేసిన కడుపు నిండా. మీరందరూ కూడా సంక్రాంతి పండుగ రోజు ఏం స్పెషల్స్ వండుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరబ్బా. ఫస్ట్ అయితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా ఊరికి వస్తే ఈ వాతావరణానికి, వాటర్కి, ఇవన్నిటికి కూడా నాకు తొందరగా ఆకలి అవుతుందబ్బా. నేనైతే తొందరగానే తినేస్తా. ఇక ఇప్పుడు భోజనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నా నేను. ఈవినింగ్ కొంచెం గోరింటాకు అయితే రుబ్బేసినాము. మా ఇంట్లో పెద్దది చెట్టు ఉందన్నమాట. మా అమ్మకు కూడా ఇట్లా గోరింటాకు పెట్టేసిన. మా ఇంట్లో మారేడు చెట్టు కూడా ఉందబ్బా. ఊర్లో ఎవరు పండుగలు చేసినా, దేవుని పటాలు కడగాలన్నా, పూజలు చేయాలన్నా మా ఇంటికే వచ్చి మారేడాకు తీసుకెళ్తారు. గోరింటాకు అయితే మస్తు ఎర్రగా అవుతుందబ్బా. మా ఇంట్లో చాలా ఎర్రగా అవుతుంది, ఇట్లా పట్టుకుంటేనే ఎర్రగా అయిపోతుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మా తమ్ముడు కూడా పెట్టేసిన నేను. ఇదే అబ్బా సంక్రాంతి వ్లాగ్. బాయ్.